హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, నన్ను చాలామంది అడిగారు, అన్న మాకు ఈ పెట్టమారు కావాలి, పెట్టమారు కావాలి అనేసి. అది నాకు చాలా రేర్గా దొరికింది పెట్టమారు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి సర్లే దీన్ని సేల్స్కి పెడదాము అని అనుకుంటున్నాను. అంటే సేల్ అయితే సేల్స్కి ఇద్దాము, లేకపోతే మనమే ఉంచుకొని దీన్ని ఏమైనా బ్రీడింగ్ చేపించే ఐడియా కూడా ఉంది. సరే చూద్దాము, ఈ వీడియో అయితే పెడదాము. సేల్స్ అయితే సేల్స్ అవుతుంది, లేకపోతే మనమే నేనే ఉంచుకొని బ్రీడింగ్ చేపిద్దామనేసి ఒక ఉద్దేశం ఉంది. సరే చూద్దాం ఫ్రెండ్స్. పెట్టమారు నేను ఇంతవరకు ఎప్పుడు బ్రీడింగ్ అయితే చేపించలేదు. సరే, కలర్ కూడా మంచి కలర్ ఉంది, గరుడ అది రసంగి కలరు, గరుడ రసంగి కలర్లో ఉంది. మంచి క్వాలిటీలో ఉంది పుంజు కూడాను. మంచి ఫైటింగ్ కూడా హై రేంజ్లో ఉంది దీని ఫైటింగు. దీన్ని సేల్ అయితే నేను ఒక 6000కి ఇద్దామనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లేదంటే నేనే ఉంచుకొని బ్రీడింగ్ తీస్తాను. ఆ ప్రైస్కి అయితే ఇస్తాను, లేకపోతే నేనే ఉంచుకొని బ్రీడింగ్ అనేది చేపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఎవరికైనా కావాల్సి ఉంటే మాత్రం నాకు ఫోన్ చేయండి. కలర్ కూడా మంచి కలర్ ఫ్రెండ్స్. నేను ఇప్పటికి పెట్టమారు నన్ను అడిగిన వాళ్ళకి అందరికి కూడా ఎప్పుడో ఒక పెట్టమారునేమో పెట్టాను. తర్వాత మళ్ళీ ఆ పెట్టమారు పోయిన తర్వాత మళ్ళీ నాకు పెట్టమారే దొరకలేదు. దాదాపు ఒక 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడే పెట్టమారు నాకు దొరికింది. పెట్టమారు ఇప్పుడు మంచి కలర్ కూడా ఉంది. ఇది మంచి కలరు, మంచి క్వాలిటీలో ఉంది పుంజు. చూడండి, అది క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఏడు మారింది పుంజు. ఇప్పుడు బ్రీడింగ్కి రెడీగా ఉంది బ్రీడరు. పెట్టమారు చూసుకొని అంతా పెట్టున్నట్టే ఉంది. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్, బాగా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను పుంజుని. ఇదిగోండి కలర్ చూడండి, మంచి కలరు. ఓకేనా? కన్ను కూడా వైట్ కన్ను, కన్ను కూడా వైట్ కన్ను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. సేల్ కనుక కాకపోతే నేనే బ్రీడింగ్ పెట్టి బ్రీడింగ్ తీసి పిల్లలు సేల్ చేస్తాను. Okay friends, bye.